Hi friends, welcome to Aasritha's Creations. ఈరోజు ఒక మంచి ప్లాంట్ గురించి మీకు చూపిస్తానండి. ఈ మొక్కకు పూలు వచ్చాయంటే మన కళ్ళకు ఆనందాన్ని, మనసుకు ఆహ్లాదాన్ని ఇస్తాయి. ఏ మొక్క అయినా పూలు పూస్తుందంటే 1-2 రోజులు, మహా అంటే 1 వీక్ వరకు ఉంటాయి. కానీ ఈ ప్లాంట్కి ఫ్లవర్స్ వచ్చాయంటే 1 మంత్ నుంచి 2 మంత్స్ వరకు కూడా ఫ్రెష్గా అలాగే ఉంటాయి. చూస్తున్న కొద్దీ చూడాలనిపిస్తుంది ఆ కలర్ఫుల్ ఫ్లవర్స్ని. వాటిల్ని దేవతా పూజల్లో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. బతుకమ్మ పండగ కావచ్చు, ఏదైనా సరే దేవుని పూజలో ఉపయోగిస్తారు. చాలా చాలా బాగుంటాయి చూడ్డానికి. అచ్చు పట్టులాగా ఉంటుంది ఆ ఫ్లవర్ కూడా. మా ఇంట్లో ప్రతి ఒక్కరికి ఇష్టమైన ఫ్లవర్స్ అండి అవి. కాడ కాడకి పూలు అనేది వస్తాయి. ప్రతి కాడ చివర అనేది పూలు అయితే ఉంటాయి. చాలా చాలా బాగుంటాయి. ఇక్కడ మీరు చూసే సీడ్స్ వచ్చి ఆ ఫ్లవర్స్ సీడ్సేనండి. చాలా చాలా చిన్నగా ఉంటాయి. చాలా చిన్న సీడ్స్ అన్నమాట వాటికి వచ్చేటివి. ఆ ఫ్లవర్స్ నుంచే మనం కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మామూలుగా మనము అన్ని మొక్కల్ని సీడ్స్ ద్వారా ఎలా గ్రో చేసుకుంటామో అదే విధంగా కుండీల్లో మట్టి నింపుకొని ఆ తర్వాత సీడ్స్ వేసుకొని పైన కొద్దిగా మట్టి చల్లేసి వాటర్ స్ప్రింకిల్ చేస్తూ ఉంటే మొలకలు వస్తాయండి. మొలకలు వచ్చినప్పుడు ఇందాక చూసారు కదా, అలా ఉంటాయి. విత్తనాల నుంచి రావడానికి కొద్ది రోజులు టైం తీసుకుంటుంది, కానీ వచ్చిన తర్వాత మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మన teerace garden కావచ్చు, ఏదైనా సరే గార్డెన్లో ఇలాంటి మొక్కలు ఉంటే మనకు చాలా హ్యాపీనెస్ అని చెప్పవచ్చు. ఈ మొక్క ఆకులు కూడా మెడిసినల్ వాల్యూస్ ఉండేటివి అని చెప్తూ ఉన్నారు. మరి అంత డీటెయిల్డ్గా అయితే నాకు తెలియదు, నేను గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు తెలిసిన విషయం అండి. ఇక్కడ చూసారు కదా, ఈ కుండీలోనే ఆ ప్లాంట్ ఒకటే కాకుండా తులసి మొక్క వచ్చేసింది. అదేవిధంగా శివలింగం పూలు అంటే బ్లూ పీ చెట్టు కూడా పెరిగింది. నేను ఈ కుండీని కిచెన్ వేస్ట్ మట్టితో నింపేశానండి. మట్టిలో ఉన్నట్టున్నాయి ఈ బ్లూ పీ కానీ తులసి విత్తనాలు కానీ. అదేవిధంగా నేను ఇందాక చెప్పిన ప్లాంట్ చూస్తున్నారు కదా, ఇదేనండి ఆ ప్లాంట్. మేమైతే దీన్ని పట్టు రోజా అంటాము. మీ మీ ఏరియాలో ఏమంటారో నాకు కామెంట్ చేయండి. ఈ ఫ్లవర్స్ని బతుకమ్మ పండుగల్లో కూడా బాగా విరివిగా ఉపయోగిస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి కాడ చివర ఫ్లవర్స్ అయితే ఎంత బాగున్నాయో. 1-2 రోజులు కాదండి, 1 or 2 months ఇలాగే ఉంటుంది. దీనికి ఎక్కువ ఎండ అవసరము, అదేవిధంగా వాటర్ కూడా ఎక్కువే తీసుకుంటుందండి. కొద్దిగా వాటర్ తగ్గిపోయింది అనుకోండి, అప్పుడే వేలాడిపోతుంది మొక్క. చాలా చాలా అందంగా ఉండే ఈ మొక్క మా ఇంట్లో అందరికీ చాలా చాలా ఇష్టం అండి.
యాక్చువల్గా ఇది వస్తుందో రాదో అనుకున్నాము. ఈసారి సీడ్స్ కలెక్ట్ చేయలేకపోయాను నేను, కానీ ఎక్కడో ఒక సీడ్ పడినట్టుంది, దాని నుంచే ఈ మొక్క వచ్చేసింది. నేను ఎలాంటి ఎరువులు ఇయ్యలేదు. చూస్తున్నారు కదా, నా పిడికిలు పట్టే మాయనుంది దాని మొదలు. అంతా కిచెన్ కంపోస్ట్ వల్లే అండి, వేరే ఏమీ ఇవ్వలేదు. డైలీ అయితే వాటర్ ఇస్తూ ఉన్నాను. చాలా బాగా గ్రో అయిపోయింది. దాదాపు 5-6 అడుగుల పైన పెరిగిందండి మొక్క. చాలా బాగుంది చూడ్డానికి. పెద్దగా దీనికి మెయింటెనెన్స్ కూడా అవసరం లేదండి, లో మెయింటెనెన్స్, ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు. ఒకసారి నీట్గా మనము అలా కుండీలో మట్టి కానీ మన కిచెన్ కంపోస్ట్ కానీ నింపేసి పెట్టుకున్నా, లేదు ఎరువులు ఏదైనా వేసి పెట్టుకున్నా కూడా అదే సరిపోతుంది. చాలా నీట్గా ఉంటుంది. ఆ గ్రీన్ కలర్ కూడా ఆ లీవ్స్ చాలా బాగుంటాయి చూడ్డానికి. ఎంత ఆహ్లాదంగా ఉంటుందంటే ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ టైం కానీ చూడ్డానికి చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది అవి చూసేటప్పుడు. అదేవిధంగా ఎండ టైంలో అయితే మెరుస్తూ ఉంటాయి ఆ ఫ్లవర్స్ పట్టులాగా. మేమైతే ఈ మొక్కను పట్టు రోజా మొక్క అంటాము, పట్టు రోజా పూలు అంటాము. మీకు నచ్చిందా? మీ ఏరియాలో ఈ మొక్కను ఏమంటారు? మీ దగ్గర ఇలాంటి ప్లాంట్ ఉంటే మీ ఫీలింగ్స్ ఏంటి? దీంట్లో చాలా కలర్స్ ఉంటాయి. నా దగ్గర ఉండే ఫ్లవర్స్ అయితే రెడ్ కలర్ అండి. చాలా కలర్స్ కూడా ఉంటాయి వీటిల్లో, కానీ ఈ రెడ్ కలర్కి ఆ గ్రీన్ లీవ్స్ కాంబినేషన్ వావ్ అనాల్సిందే, అంత బాగుంటుంది. ఆకులు ఆకుపచ్చగా కాకుండా ఇంక వేరే విధంగా ఉంటాయా అనుకుంటారేమో, కానీ ఆ గ్రీనరీ అనేది చాలా బాగుంటుందండి ఈ మొక్కకు వచ్చే ఆకులు అయితే. మనం నెల రోజుల పైనే ఈ మొక్కతో హ్యాపీనెస్ని పొందిన అవి ఎండిపోయినప్పుడైతే చాలా బాధగా అనిపిస్తుందండి. ఈ మొక్కలకు ఫ్లవరింగ్ అయితే వర్షాకాలంతో స్టార్ట్ అయ్యి చలికాలం వరకు పూస్తూ ఉంటాయండి. పూలు ఎండిపోయిన తర్వాత దాని నుంచి మనము సీడ్స్ కలెక్ట్ చేసుకొని చక్కగా ప్లాంట్స్ అనేది గ్రో చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ బ్యూటిఫుల్ ప్లాంట్స్ మీ ఇంట్లో ఉంటే కూడా నాకు కమెంట్ చేయండి.
ఇదేనండి ఈరోజు video. Thank you for watching.